పోలింగ్ ప్రాంగణంలో 144 సెక్షన్ అమలు చేసిన విజువల్స్ చూస్తున్నాము. ఓటర్లు ఏమైనా చిన్న చిన్న పొరపాట్లు చేసినప్పటికీ పోలీస్ బలగాలు మైక్లో అనౌన్స్మెంట్ చేయడం జరుగుతుంది. మనం చెప్పుకోవాల్సిన విషయం ఏమిటంటే పోలింగ్ కేంద్రాల్లోకి ఓటర్లు లోపలికి వెళ్లేటప్పుడు వాళ్ళ మొబైల్ ఫోన్లు, ఎలక్ట్రానిక్ పరికరాలు కానీ లోపలికి తీసుకుపోకుండా ఈసీ ఒక నిబంధనను అమలు చేసింది. అయితే దానికి విరుద్ధంగా కొంతమంది ఓటర్లు వీటిని ఉల్లంఘించారు. అయితే అటువంటి పొరపాట్లను పోలీసులు మైక్లో అనౌన్స్మెంట్ చేసి మళ్లీ అటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కూడా పోలీసులు జాగ్రత్త పడుతున్నారు. ఇక ఇదే విషయంపై మరింత సమాచారం మా 1TV news ప్రతినిధి రాధారెడ్డి అందిస్తారు.
సమయము 12:20 కాబోతుంది. అయితే ఇప్పటికి కూడా ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకోవడానికి ఇంకా బయలుదేరి వస్తూనే ఉన్నారు. తమ ఓటు హక్కును వినియోగించుకోవడానికి ఆల్రెడీ కొంతమంది వాళ్ళ ఓటు హక్కును వినియోగించుకొని బయటికి రావడం అయితే జరిగింది. చూస్తున్నాం మనం విజువల్స్ లో మరి ఓటు హక్కును స్వచ్ఛందంగా వారి ఒక మంచి నాయకుడిని ఎన్నుకునేందుకు వాళ్ళ ఓటు హక్కును వినియోగించుకుని వాళ్ళు బయటకు వచ్చి సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నటువంటి విజువల్స్ మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. దాదాపుగా మనం ఇక్కడ చూసుకుంటే 10 పోలింగ్ స్టేషన్స్ లో కలిపి ప్రస్తుతం 12:20 అవుతుంది. దాదాపుగా 35% పోలింగ్ అయితే పూర్తయిపోయింది. మిగతా పోలింగ్ ఇంకా సాయంత్రం 6 గంటల వరకు సమయం ఉంది. ఆ సమయంలోపు ఇంకా ఎంత శాతం నమోదవుతుందనే విషయం మరి నెక్స్ట్ బులెటిన్ లో మనం చూస్తాం. నియోజకవర్గానికి సంబంధించి 145 నుంచి 154 అంటే దాదాపుగా ఎస్ఏపి క్యాంపు ప్రాంగణంలో ఉన్నటువంటి ఎంఎంసిఎస్ హై స్కూల్లో అలాగే గవర్నమెంట్ హై స్కూల్లో దాదాపుగా 10 పోలింగ్ స్టేషన్స్ లో ఇక్కడ ఎన్నికల ప్రక్రియ అయితే కొనసాగుతుంది. అయితే 10 పోలింగ్ స్టేషన్స్ అంటే 145 నుంచి స్టార్ట్ అయ్యి 154 వరకు 10 పోలింగ్ స్టేషన్లు మొత్తం ఇక్కడనే ఎన్నికల ప్రక్రియ అయితే కొనసాగనుంది. అయితే ఇక్కడ మనకు ముఖ్యంగా చెప్పుకోదగ్గ విషయం అయితే ఇక్కడ మనకు సపరేట్ గా ఒకటి స్టాల్ అయితే కూడా మనకి ఇక్కడ ఏర్పాటు చేయడం అనేటువంటి సంగతి మనకు. అదే ఇది కేవలము ఆ దివ్యాంగుల ఆదర్శ పోలింగ్ కేంద్రం అని చెప్పేసి ఒకటి నమూనా అయితే ఉంది. అంటే ఇక్కడ విధులు నిర్వర్తిస్తున్నటువంటి అధికారులందరూ కూడా దివ్యాంగులే. అయితే ఓటర్లు ఇక్కడ కూడా వారి ఓటు హక్కును వినియోగించుకునే సౌలభ్యం అయితే ఇక్కడ మనకు కల్పించారు ప్రభుత్వం. అయితే ఇక్కడ పనిచేస్తున్న విధులు నిర్వర్తిస్తున్నటువంటి ఉద్యోగులందరూ కూడా దివ్యాంగులే అని చెప్పుకోవడం అయితే మనం విశేషంగా మనం ఈ స్టాల్ నుంచి మనము చెప్పుకోవచ్చు, అలాగే చూసుకోవచ్చు. అయితే ఇందులో భాగంగా మనం చూసుకున్నట్టయితే ఈ దాదాపు ఆ 10 పోలింగ్ స్టేషన్స్ లో కలిపి దాదాపుగా మొత్తం ఓటర్ ప్రక్రియ వచ్చేసి 9,137 మంది ఆ ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకుంటున్నారు. అయితే ఇందులో ముఖ్యంగా ఆ పురుష ఓటర్లు అయితే దాదాపుగా 4,452 మంది పురుష ఓటర్లు, అలాగే 4,585 మంది స్త్రీ ఓటర్లు, మహిళా ఓటర్లు అయితే ఇక్కడ ఓటు హక్కును వినియోగించుకోనున్నారు. అయితే ఇక్కడ చూసుకుంటే మనము చార్ట్ చూసుకుంటే దాదాపుగా ఎక్కడ మనము మార్నింగ్ నుంచి మనం కవరేజ్ చేస్తున్నాం. అయితే ఓవరాల్ గా దాదాపు మనము ఇవాళ 25 పోలింగ్ కేంద్రాల్లో చూసినట్టయితే మొత్తం పోలింగ్ కేంద్రాల్లో చూసుకుంటే స్త్రీ అంటే మహిళా ఓటర్ల శాతమే ఎక్కువగా నమోదవుతున్నటువంటి ప్రక్రియ కూడా మనము చూస్తున్నాం. అయితే దాదాపుగా ఈ ఎస్ఏపి క్యాంపు ప్రాంగణంలో ఉన్నటువంటి ఈ 10 పోలింగ్ స్టేషన్స్ లో కలిపి దాదాపుగా 4500 దగ్గర దగ్గర పోలింగ్ అయితే నమోదు అయిపోయింది ఇప్పటి వరకు. అయితే దీన్ని ఈ పోలింగ్ శాతాన్ని 25%గా మనము ఎన్నికల పోలింగ్ అయితే నమోదైనటువంటి పరిస్థితి మనం చూస్తున్నాము. అయితే ఇప్పటి వరకు ఉదయం 7 గంటలకు ఆ పోలింగ్ ప్రక్రియ మొదలయ్యి సాయంత్రం 6 గంటల వరకు ఈ పోలింగ్ ప్రక్రియ పూర్తి కాబోతుందని మనం చెప్పుకోవచ్చు. అయితే చూస్తున్నాం ఇక్కడ ప్రత్యేకంగా మనకు దివ్యాంగులకైతేనేమి, అటు వయోవృద్ధులకైతేనేమి, మహిళలకైతేనేమి, అలాగే వయోవృద్ధులకు కావాల్సినటువంటి సదుపాయాలు కూడా అన్ని సౌలభ్యంగా ఈసీ కమిషన్ అయితే ప్రొవైడ్ చేసినటువంటి పరిస్థితి కూడా మనం చూస్తున్నాము. ఇక్కడ ఎక్కడ కూడా ఎన్నికల పోలింగ్ లో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసు బందోబస్తు బలగాలు కూడా చాలా పటిష్టంగా ఏర్పాటు చేయడం అనేటువంటి ఆ పరిస్థితి కూడా మనం చూస్తూ ఉన్నాము. అయితే ఇక్కడ మనం చూస్తున్నట్లయితే ఇక్కడ ర్యాంప్ అయితేనేమి దివ్యాంగులకు ఏర్పాటు చేసినటువంటి దివ్యాంగులకు అలాగే వయోవృద్ధులకు ఏర్పాటు చేసినటువంటి ర్యాంప్ అయితేనేమి, ఆ వీల్ చైర్స్ అయితేనేమి వాళ్లకు ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతుంది. దాదాపు ఈ 10 పోలింగ్ స్టేషన్స్ కి కలిపి ఆ 3 వీల్ చైర్లను ఈసీ కమిషన్ ప్రొవైడ్ చేయడం అయితే జరిగింది. అయితే ఇక్కడ నీటి సరఫరా కూడా సౌలభ్యంగా అందుతుందని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి ఓటర్లు కూడా తమ మాటల్లో చెప్పడం జరిగింది. దాదాపుగా ఇక్కడ మనకు ఈ ప్రాంగణం పోలింగ్ ప్రాంగణంలో 144 సెక్షన్ కూడా అమలు చేసినటువంటి ప్రక్రియ కూడా మనము విజువల్స్ లో చూస్తూ ఉన్నాము. ఎప్పటికప్పుడు ఎక్కడికక్కడ ఆ ఓటర్లు ఏదైనా చిన్న చిన్న పొరపాట్లు జరిగినప్పటికీ కూడా ఆ మైక్ లో పోలీసుల బలగాలు కూడా అందరూ కూడా మైక్ లో అనౌన్స్మెంట్ చేయడం జరుగుతుంది. అయితే ముఖ్యంగా మనం చెప్పుకోవాల్సిన పరిస్థితి ఏంటి అంటే పోలింగ్ కేంద్రాల్లోకి ఓటర్లు లోపలికి వెళ్లే ముందు వారి యొక్క మొబైల్ ఫోన్లు కానీ ఎలక్ట్రానిక్ పరికరాలు కానీ ఏవి కూడా లోపలికి తీసుకుపోకూడదని ఒక ఈసీ కమిషన్ కూడా ఒక నిబంధన అయితే ఏర్పాటు చేసింది. అయితే దానికి విరుద్ధంగా కొంతమంది ఓటర్లు పొరపాటున చేసినటువంటి ఆ ప్రక్రియలు కూడా ఉన్నాయి. అయితే అటువంటి ఆ పొరపాట్లను ఆ పోలీస్ డిపార్ట్మెంట్ అందరూ కూడా ఆ మైక్ లో అనౌన్స్మెంట్ చేసి అటువంటి జరగకుండా నివారించడానికి పోలీస్ బలగాలు పటిష్టంగా పనిచేస్తున్నాయని కూడా మనం విజువల్స్ లో చూస్తూ చెప్పుకోవచ్చు. అయితే ఎక్కడికక్కడ షెడ్లు అయితేనేమి ఓటర్లకు ఎండవేడిమి తట్టుకోలేక ఓటర్లకు ఎండవేడిమి తగలకుండా కూడా ఆ చెట్ల కింద అయితే చెట్ల కింద వాళ్ళ దాహార్తిని తీర్చుకుంటూ ఆ ఎండవేడిమి తట్టుకొని వాళ్ళు అక్కడ కూర్చున్నటువంటి పరిస్థితి కూడా మనం చూస్తున్నాము. దాదాపుగా ఆ టెంట్లు అయితేనేమి, మెడికల్ క్యాంపులు అయితేనేమి, ర్యాంపులు అయితేనేమి, వీల్ చైర్స్ అయితేనేమి అన్ని కూడా సౌలభ్యంగా ఈసీ కమిషన్ ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతున్నటువంటి పరిస్థితి మనం విజువల్స్ లో చూస్తూ ఉన్నాము. ఎక్కడ కూడా అవాంఛనీయ సంఘటనలు జరగకుండా తావివ్వకుండా పోలీస్ బందోబస్తు ఎక్కడికక్కడ వాటిని అన్నింటినీ కూడా క్షుణ్ణంగా పరిశీలిస్తూ వాళ్ళు విధులు నిర్వర్తిస్తున్నటువంటి ప్రక్రియ కూడా కొనసాగుతుంది. అలాగే కొంతమంది ఓటర్లు కూడా తమ ఓటు హక్కును వినియోగించుకోవడానికి బయటకు రావడం అయితే జరిగింది. ఒక చిన్న పాపను ఎత్తుకొని ఒక మహిళ ఓటు తమ ఓటు హక్కును వినియోగించుకొని ముందుకు వచ్చినటువంటి పరిస్థితి ఉంది. అడుగుదాం వారి మాటల్లో అసలు ఎలా ఫీల్ అవుతున్నారు అని చెప్పేసి అడుగుదాం. చెప్పండి, మీ పేరు? ఓటు హక్కు వినియోగించుకున్నారా? ఎలా ఉందండి ఎక్స్పీరియన్స్? లోపల అధికారులందరూ బాగా. సో ఇదండి, తను ఓటు హక్కు ఇది రెండోసారి వినియోగించుకోవడం అని చెప్పేసి చిన్న పాపతో తను కూడా ఓటు హక్కు వినియోగించుకోవడానికి స్వచ్ఛందంగా ముందుకొచ్చి తన ఓటు హక్కు వినియోగించుకోవడం. ఇదైతే లోపల అధికారులు కూడా చాలా స్వచ్ఛందంగా కూడా వాళ్ళకు అన్ని రకాల వాళ్ళు ముందుకొచ్చి వాళ్ళు సహకరిస్తున్నారని చెప్పినటువంటి పరిస్థితి కూడా మనము విజువల్స్ లో చూసాము. అయితే చూస్తున్నాం ఇక్కడ చాలా మంది మహిళలు కూడా ఇక్కడ సేద తీరుతూ చెట్టు కింద సేద తీరుతూ, అంటే మహిళ క్యూ లైన్లు ఎక్కువ లేనప్పటికీ కూడా అంటే వారి వారి బంధువు బలగం కోసమో లేకపోతే వారి అక్క కోసమో చెల్లి కోసం వారి వాళ్ళ కుటుంబాల కోసమో ఆ వేచి చూస్తున్నటువంటి పరిస్థితి ఇక్కడ మనం చూస్తున్నాం. అంటే వయోవృద్ధులు కావచ్చు, దివ్యాంగులు కావచ్చు, అలాగే వయోవృద్ధులు కావచ్చు, దివ్యాంగులు కావచ్చు, మహిళలు కావచ్చు, ఎవరైతేనేమి ఇక్కడ ఎక్కడికక్కడ సేద తీర్చడానికి అయితే సౌలభ్యమైనటువంటి సదుపాయాలు కూడా మరి ఈసీ కమిషన్ ఇక్కడ మనకు పూర్తిగా ప్రొవైడ్ చేసినటువంటి పరిస్థితి మనకు చూపిస్తా ఉన్నారు. అయితే చూస్తాం, చిన్నగా మనం చూస్తుంటే నిజంగా ఇది ఒక ఓటరు ప్రక్రియ అనేది, ఆ పోలింగ్ ప్రక్రియ నిజంగా ఒక పండగ వాతావరణంలో చేస్తున్నటువంటి పరిస్థితి కూడా చూస్తున్నాం. ఇన్ని పోలింగ్ స్టేషన్లు ఒకే స్థానంలో ఇన్ని పోలింగ్ స్టేషన్స్ ఉన్నప్పటికీ కూడా ఎక్కడ కూడా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చాలా ప్రశాంతమైనటువంటి వాతావరణంలో ఆ పోలింగ్ ప్రక్రియ అనేది కొనసాగుతుంది. మరి మెడికల్ క్యాంపు విషయానికి వస్తే దాదాపుగా ఎవరికైనా ఎండ వేడిమిని తట్టుకోలేక కళ్ళు తిరిగినా అట్లాంటి వాళ్లకు ఓఆర్ఎస్ ప్యాకెట్లు ఇవ్వడం కానీ, అలాంటి పెయిన్ కిల్లర్స్ టాబ్లెట్స్ ఇవ్వడం కానీ, లేకపోతే వివిధ రకాల వ్యాధులకు కూడా మెడిసిన్ ప్రొవైడ్ చేయడానికి ఆ మెడికల్ క్యాంపు సంబంధించి ఏఎన్ఎంలు కూడా రెడీగా మనకు ఇక్కడ సౌలభ్యంగా మనకు కనిపిస్తా ఉంది. ఆ మెడికల్ క్యాంపును కూడా అరేంజ్ చేశారు. సో ఓటర్లు ఏ విధంగా కూడా ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకోవడానికి ఎక్కడా కూడా వాళ్ళు బాధపడాల్సిన అవసరం లేదు. మరి ఇన్ని పోలింగ్ స్టేషన్స్ లో ఒకటే చోట ఇన్ని పోలింగ్ స్టేషన్స్ లో ఏర్పాటు చేసినటువంటి ఇక్కడ ఎస్ఏపి క్యాంప్ లో ప్రాంగణంలో ఇన్ని పోలింగ్ స్టేషన్స్ లో ఏర్పాటైనా కూడా చాలా ప్రశాంతమైన వాతావరణంలో పోలింగ్ ప్రక్రియ అనేది కొనసాగుతుంది. ఇది నిజంగా ఇది చాలా సంతోషకరమైన విషయం. ఎక్కడ కూడా అవాంఛనీయ సంఘటనలకు తావివ్వకుండా అటు పోలీస్ బందోబస్తు అయితేనేమి, ఇటు అధికారులు కూడా విధులు నిర్వర్తిస్తున్నటువంటి అధికారులు కూడా చాలా సౌలభ్యంగా అందరికీ కావాల్సినటువంటి ఇన్ఫర్మేషన్ ఇస్తూ వారు ఎక్కడెక్కడ వారు ఓటు వినియోగించుకోవాలి, ఎవరు ఏ పోలింగ్ స్టేషన్ కి వెళ్ళాలి అనేటువంటి సమాచారాన్ని కూడా వాళ్ళు తెలియజేస్తున్నారు. మరింత సమాచారం తెలుసుకోవడానికి చూస్తూనే ఉండండి 1TV news. Cameraman Vijay Mohan తో రాధారెడ్డి, 1TV news, Kurnool.